ఈ వీడియోలో మనం నెంబర్ సిస్టమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. నెంబర్ సిస్టమ్ గురించి కంప్లీట్గా మీకు థియరీ క్లాస్ ఇచ్చిన తర్వాతే సమ్స్ అనేవి మీకు ఒక్కొక్క మోడల్ మీద ఒక్కొక్క వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఎవ్రీ సమ్ అనేది ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క వీడియో చేస్తాం. ఓకే, థియరీ క్లాస్ అనేది ముందు ఫినిష్ చేసుకుంటే what is number system అనేది కంప్లీట్గా తెలిస్తే అప్పుడు మనం సమ్స్లోకి వెళ్తే క్లియర్గా ఉంటుంది. ఓకే, డిజిట్స్ అంటే ఏంటి? What is the digits? 0 to 9 symbols are called digits. అంటే 0 నుంచి 9 వరకు ఉండేటటువంటి సింబల్స్ని మనం ఏమంటామంటే డిజిట్స్ అంటాం. Okay, clear. Digits అంటే ఒక క్లారిటీ వచ్చింది. డిజిట్స్ అంటే 0 నుంచి 9 వరకు ఉన్నవి. ఇప్పుడు సపోజ్ ఒక నెంబర్ ఉందనుకోండి, 49 ఉందనుకోండి. 49లో 4 ఏంటంటే డిజిట్ అని చెప్పాలి, 9 ఏంటంటే డిజిట్ అని చెప్పాలి. ఓకేనా? అవి డిజిట్స్. డిజిట్స్ని చూడండి, group of digits known as numerals. అంటే ఏంటి న్యూమరల్స్ అంటే ఏంటి? గ్రూప్ ఆఫ్ డిజిట్స్ అంటే ఇప్పుడు సపోజ్ డిఓజీ డాగ్ ఉందనుకోండి, డి ఏంటి ఆల్ఫాబెట్, ఓ ఏంటి ఆల్ఫాబెట్, జి ఆల్ఫాబెట్. ఇలా ఆల్ఫాబెట్స్ అనేవి ఒక పక్కన ఒకదాని ఆల్ఫాబెట్స్ అన్నీ ఒక దగ్గర చేర్చితే దాన్ని మనం ఏమంటున్నాం? ఒక వర్డ్ అంటున్నాం. అలాగే డిజిట్స్ అన్నింటినీ కూడా ఒక దగ్గరికి చేర్చితే, అంటే డిజిట్స్ని కలిపి రాస్తే, అంటే ఇప్పుడు సపోజ్ చూడండి, 4 ఒక డిజిట్, 9 ఒక డిజిట్, ఈ రెండింటిని కలిపి రాసామనుకోండి, దాన్ని న్యూమరల్స్ అంటారు. న్యూమరల్. ఇప్పుడు ఇక్కడ నేను రాసినవన్నీ చూడండి, న్యూమరల్, న్యూమరల్, న్యూమరల్ అంటే ఈ group of digits is known as numeral. మరి దీన్ని నెంబర్ అన్నారా? నెంబర్ కాదా? ఇది న్యూమరల్ అంటున్నారు, నెంబర్ కాదా అంటే ఒకసారి విందాం. ఇప్పుడు సపోజ్ 12 ఉందనుకోండి, ఈ 1 to 12 అనేది ఏంటంటే ఒక న్యూమరల్. ఈ న్యూమరల్ అనే దాన్ని నెంబర్ ఎప్పుడు అనొచ్చు అంటే దీన్ని దేన్నైనా కొలవడానికి ఉపయోగిస్తే, ఒక డజను బనానాస్ ఇవ్వండి అని మనం చెప్పామనుకోండి, అరటిపళ్ళు ఇవ్వండి అని, అప్పుడు ఇది నెంబర్ అవుతుంది. అంటే ఇది న్యూమరల్ దేనికైనా యూజ్ చేస్తే అది నెంబర్ అవుతుంది అనమాట. మీకు క్లియర్గా అర్థమైందా? Okay, group of digits known as numerals. For example ఇవి తీసుకుంటాం. ఓకే, ఇప్పుడు వచ్చి టైప్స్ ఆఫ్ నెంబర్స్లో natural numbers, okay, whole numbers, ఇవి మీకు తెలిసినవి అంటే కాబట్టి కొంచెం ఫాస్ట్గానే మనం వెళ్ళిపోవచ్చు క్లాసులో. ఓకేనా? అసలు న్యాచురల్ నెంబర్స్నే మనం కౌంటింగ్ నెంబర్స్ అని కూడా అంటాం. న్యాచురల్ నెంబర్స్నే మనం కౌంటింగ్ నెంబర్స్ అని కూడా అనొచ్చు. అంటే న్యాచురల్ నెంబర్స్ అంటే ఏంటంటే 1తో స్టార్ట్ అయ్యే నెంబర్స్. అంటే మనం కౌంట్ చేయాలనుకోండి నెంబర్, ఎవరినైనా మనం ఇప్పుడు సపోజు కొన్ని పెన్స్ ఇచ్చారు మనకి, ఆ పెన్ని మనం కౌంట్ చేయాలి. పెన్సిల్స్ ఇచ్చారు, పెన్సిల్స్ మనం కౌంట్ చేయాలనుకోండి, ఫస్ట్ 1 2 3 4 అంటాం, అంతే కదా. అంటే 1 నుంచి స్టార్ట్ చేస్తాం. అంటే 1 నుంచి స్టార్ట్ చేసే నెంబర్స్ని మనం ఏమంటామంటే కౌంటింగ్ నెంబర్స్ అంటాం. ఆ కౌంటింగ్ నెంబర్స్కి ఇంకొక పేరు ఏంటంటే, వేరొక నేమ్ ఏంటంటే న్యాచురల్ నెంబర్స్. ఓకేనా?
అంటే natural numbers are also called counting numbers. Natural numbers are start with 1. Natural numbers దేంతో స్టార్ట్ అవుతాయంటే 1తో స్టార్ట్ అవుతాయి. Denoted by, natural numbers are denoted by capital N. Capital N set of 1 2 3 4 and so on. Okay, మీకు అర్థమైంది. అంటే 1తో స్టార్ట్ అయ్యేటటువంటి నెంబర్స్ని మనం న్యాచురల్ నెంబర్స్ అంటాము. ఓకే, క్లియర్, మీకు అర్థమైంది వచ్చి. ఇప్పుడు చూస్తే హోల్ నెంబర్స్. హోల్ నెంబర్స్ అంటే ఏంటంటే ఇవి న్యాచురల్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో, న్యాచురల్ నెంబర్స్ అంటే మనం ఏం చెప్పుకున్నాం? న్యాచురల్ నెంబర్స్ అంటే 1 2 3 4 and so on. Natural నెంబర్స్లో last number అనేది మనం చెప్పలేం, not define. మనం లాస్ట్ బిగ్గెస్ట్ న్యాచురల్ నెంబర్ మనం చెప్పలేం, లీస్ట్ అయితే 1. ఈ న్యాచురల్ నెంబర్స్కి 0 యాడ్ చేసామనుకోండి, దాన్ని హోల్ నెంబర్స్ అంటాం. అంటే ఇక్కడ అదే మీకు క్లియర్గా అర్థమైంది. All natural numbers together with 0 అంటే జీరోతో పాటుగా ఆల్ న్యాచురల్ నెంబర్స్ అన్నింటినీ తీసుకుంటే దానిని మనం హోల్ నెంబర్స్ అంటాం. Whole numbers are denoted by W, డబ్ల్యూతో indicate చేయడం అనేది జరుగుతుందన్నమాట వచ్చి. ఓకేనా, క్లియర్గా అర్థమైంది కదా. నెక్స్ట్ ఇప్పుడు చూసినట్టయితే ఓకే, నెక్స్ట్ ఇంటీజర్స్. ఇంటీజర్స్ అంటే ఇప్పుడు ఆల్రెడీ మనం ఏం చేసాం, న్యాచురల్ నెంబర్స్ అంటే ఏంటో చెప్పుకున్నాం. ఓకే, అలాగే హోల్ నెంబర్స్ చెప్పుకున్నాం, హోల్ నెంబర్స్ కూడా చెప్పుకున్నాం. ఓకే కదా. అంటే హోల్ నెంబర్స్తో పాటుగా ఇప్పుడు నేను హోల్ నెంబర్స్ ఉన్నాయి కదా, హోల్ నెంబర్స్తో పాటుగా నెగిటివ్ నెంబర్స్ని కూడా తీసుకుంటే, నెగిటివ్ నెంబర్స్ అంటే -1 -2 -3 and so on, negative numbers కూడా తీసుకుంటే ఆ నెంబర్స్ని మనం ఇంటీజర్స్ అంటాం. ఇంటీజర్స్ అంటే మీకు అర్థమైంది. అంటే all natural number, all whole numbers అంటే హోల్ నెంబర్స్ అన్నింటినీ తీసుకొని వాటితో పాటు నెగిటివ్ నెంబర్స్ని కూడా తీసుకుంటే, నెగిటివ్ నెంబర్స్ని కూడా తీసుకుంటే దానిని మనం ఇంటీజర్స్ అని చెప్పేసి అంటాం. All whole numbers together with negative numbers is called integers. అంటే ఇక్కడ 0కి పాజిటివ్ నెగిటివ్ ఉండదు. +1 -1 అంటే +1 ఉంటుంది, -1 ఉంటుంది, +2 -2, +3 -3. దీన్నే plus or -1, plus or -2, plus or -3, plus or -4 and so on. Okay, ఇందులోకి వచ్చేటప్పటికి మనకి ఇప్పుడు సపోజ్ హోల్ నెంబర్స్లో లీస్ట్ నెంబర్ 0, కానీ గ్రేటెస్ట్ నెంబర్ మనం డిఫైన్ చేయలేం. అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ లీస్ట్ నెంబర్ని మనం చెప్పలేము, బిగ్గెస్ట్ నెంబర్ని చెప్పలేము. లీస్ట్ నెంబర్ అంటే -1 అని చెప్పొచ్చా? లేదు. -1 అనేది నెగిటివ్లో బిగ్గెస్ట్ నెంబర్ అనమాట. కాబట్టి నెగిటివ్ నెంబర్ని మనం డిఫైన్ చేయలేము, లీస్ట్ నెగిటివ్ నెంబర్ని డిఫైన్ చేయలేము. అదేవిధంగా బిగ్గెస్ట్ పాజిటివ్ నెంబర్ని కూడా మనం డిఫైన్ చేయలేము. ఓకే, మనకు అర్థమవుతుంది. నెక్స్ట్ I are జెడ్తో ఇండికేట్ చేస్తారు ఇంటిజర్స్ని. అదే హోల్ నెంబర్స్ని అయితే డబ్ల్యూతో ఇండికేట్ చేస్తారు. ఓకే, మీకు తెలిసింది. ఇప్పుడు రేషనల్ నెంబర్ చూద్దాం.
రేషనల్ నెంబర్స్ అంటే ఏంటి? రేషనల్ నెంబర్స్ అనేటప్పటికి చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది. రేషనల్ నెంబర్, ఇర్రేషనల్ నెంబర్ చెప్పేటప్పటికి ఓకే, కన్ఫ్యూజన్ అయితే మీకు ఈజీగా పోతుంది. చూడండి, రేషనల్ నెంబర్స్ can be, అంటే రేషనల్ నెంబర్స్ అంటే ఏంటి ఫస్ట్ మీకు నీట్గా చెప్పాలంటే ఫ్రాక్షన్స్. అయితే ఫ్రాక్షన్ అంటే ఇప్పుడు suppose P by Q is the fraction. ఇప్పుడు పీ కామా క్యూ అనేవి పి ఇంటిజరే, క్యూ కూడా ఇంటిజర్ అయితే, అంటే జాగ్రత్త చూడండి, ఫ్రాక్షన్లో ఉన్న న్యూమరేటర్ డినోమినేటర్ రెండు కూడా ఇంటిజర్స్ అయితే అప్పుడు దాన్ని ఆ ఫ్రాక్షన్ మనం, ఆ ఫ్రాక్షన్ సంబంధించినటువంటి నెంబర్ని మనం రేషనల్ నెంబర్ అనొచ్చు. అర్థమవుతుందా? అంటే ఇప్పుడు సపోజ్ ఏంటంటే పీ బై క్యూ రూపంలో ఉన్న ఏదైనా మనం రేషనల్ నెంబర్ అనొచ్చు. కానీ కండిషన్ ఏంటి? పీ కమ క్యూ అనేవి రెండు ఇంటిజర్స్ అయి ఉండాలి. ఇక్కడున్న న్యూమరేటర్లో ఉన్నటువంటి అంటే లవంలో ఉండేటటువంటి నెంబరు, హారంలో ఉండేటటువంటి నెంబర్ రెండు కూడా మనకి ఇంటిజర్స్ అయి ఉండాలి ఖచ్చితంగా. అప్పుడు మాత్రమే దాన్ని రేషనల్ నెంబర్ అంటాం. చూడండి, rational number can be written as a fraction P by Q where both the numerator and the denominator are integers and the denominator is not equals to 0. ఎట్టి పరిస్థితుల్లో క్యూ ప్లేస్లోని 0 మాత్రం తీసుకోకూడదు. 0 అనేది ఇంటిజరే, కానీ క్యూ ప్లేస్లో మాత్రం 0 తీసుకోకూడదు. క్యూ ప్లేస్లో 0 ఎప్పుడైతే తీసుకుంటామో అది not define, దాని ఆన్సర్ మనం చెప్పలేమన్నమాట. అందుకని ఓకే, 3/2, 3 అనేది ఇంటిజర్, 2 అనేది ఇంటిజర్, 5 కూడా మనకి రేషనల్ నెంబరే. ఇదేంటంటే ఫ్రాక్షన్లో లేదు కదా అంటే మరి డినోమినేటర్లో ఏ నెంబర్ లేకపోతే 1 ఉంటుంది కదా, కాబట్టి ఇది కూడా ఇది ఇంటిజరే, ఇది ఇంటిజరే, కాబట్టి ఈ ఫ్రాక్షన్ కూడా మనకి రేషనల్ నెంబరే. 12/5 కూడా రేషనల్ నెంబరే. అదేవిధంగా 22/7 అనేది రేషనల్ నెంబరే. 22/7 అనేది రేషనల్ నెంబర్, కానీ పై అనేది మాత్రం ఇర్రేషనల్ నెంబర్. ఓకే, దీనికి సంబంధించిన వీడియో మన ఛానల్లో ఉంది, చూడండి, కావలిస్తే తేడా తెలుస్తుంది. Okay, rational number are denoted by Q. Okay, క్యూతో indicate చేస్తారు వచ్చి. ఓకేనా? నెక్స్ట్ ఇర్రేషనల్ నెంబర్ చూద్దాం. ఇర్రేషనల్ నెంబర్స్ చూస్తే మనకి ఈ వీడియోని ముగిద్దాం. అలాగని థియరీ క్లాస్ ఇంకా అయిపోలేదు, థియరీ క్లాస్ నెక్స్ట్ వీడియోలో కంప్లీట్ చేద్దాము కంప్లీట్గాను. ఓకే, చిన్న విషయం ఇది ఆల్రెడీ తెలిసినప్పటికీ కూడా ఒక చాప్టర్ గురించి క్లియర్గా చెప్పేటప్పుడు కంప్లీట్గా దాని థియరీ క్లాస్తో పాటు చెప్తేనే నీట్గా అర్థమవుతుంది కాబట్టి థియరీ క్లాస్ని ముందు స్టార్ట్ చేశాను. థియరీ క్లాస్ తర్వాత ప్రతి సమ్స్ అన్నీ కూడాను ఒకే ఒక మోడల్ సమ్స్ అన్నీ ఒక వీడియోలో చేద్దాం. ఓకే, ఆ విధంగా అయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? ఇప్పుడు చూస్తే rational number can be written as a fraction. ఇవి కూడా ఫ్రాక్షన్సే, కానీ ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే ఇది కూడా ఫ్రాక్షన్సే, ఇవి కూడా ఫ్రాక్షన్సే.
ఇవి పీ బై క్యూలో ఉంటాయి. ఏంటి సార్ మరి అంటే పీ కామా క్యూ ఈ రెండు కూడా ఖచ్చితంగా ఇంటిజర్స్ అయ్యి ఉండవు. పీ అయినా క్యూ అయినా, లేదా రెండు ఇంటిజర్స్ అయ్యి ఉండవు, లేదా ఏదో ఒకటి ఇంటిజర్ అయ్యి ఉండదు. అప్పుడు పీ కామా క్యూ రెండు ఇంటిజర్స్ ఎప్పుడైతే కాలేదో, అంటే రెండు ఇంటిజర్స్ అయితేనే ఆ ఫ్రాక్షన్ మనం రేషనల్ నెంబర్స్ అంటాం. ఈ రెండిట్లో ఏదో ఒకటి ఇంటిజర్ కాని నెంబర్ ఉన్నదనుకోండి, అప్పుడు మనం ఏమంటామంటే ఇర్రేషనల్ నెంబర్ అంటాం. సపోజ్ పీ ప్లేస్లోని √2 ఉందనుకోండి, డినోమినేటర్లోనేమో 5 ఉందనుకోండి. 5 అనేది ఇంటిజరే, కానీ √2 అనేది ఇంటిజర్ కాదు. కాబట్టి ఈ నెంబర్ని మనం ఏమంటామంటే ఇర్రేషనల్ నెంబర్ అంటాం. అర్థమైంది అనుకుంటున్నాను మీకు. ఓకే, ఇప్పుడు చూస్తే rational number can't be written as a fraction P by Q, అంటే పీ బై క్యూ ఫామ్లో రాయలేము. Where both the numerator and denominator are integers, అంటే ఇంటిజర్స్ని ఉపయోగించి న్యూమరేటర్ని డినోమినేటర్ని రాయలేము. And the denominator is not equals to 0. Okay, ఇది మీకు తెలుసు. కానీ ఇడేమంటున్నాడు, ఇంటిజర్స్ని ఉపయోగించి న్యూమరేటర్ డినోమినేటర్ రాయలేకపోతే అటువంటి నెంబర్ని మనం ఏమంటామంటే ఇర్రేషనల్ నెంబర్ అని చెప్పేసి అంటాం. ఓకే, ఇప్పుడు చూడండి, ఇక్కడ చూస్తే ఎగ్జాంపుల్లో √2 ఉంది, డినోమినేటర్లో ఏముంటుంది, 1 ఉంటుంది. √3 ఉంది, డినోమినేటర్లో ఏముంటుంది, 1 ఉంటుంది. ఓకేనా? అంటే పై అంటే 22/7 అని చెప్పేసి మనం అంటున్నాం. కానీ 22/7 ఏంటి, రేషనల్ నెంబర్. పై ఏంటి, ఇర్రేషనల్ నెంబర్. ఈ డిఫరెన్స్ తెలియాలంటే ఛానల్లో వీడియో ఉంది, అది చూడండి. ఓకే, దీన్ని బట్టి మీకు కంప్లీట్గా natural number, whole number, integers, rational number, irrational numbers మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే, నెక్స్ట్ వీడియోలోని థియరీ క్లాస్ని ఫినిష్ చేసుకొని ఒక సమ్స్కి అయితే వెళ్ళిపోదాం వచ్చి. ఓకేనా? Thank you for watching.